చూడాలి. ఇక్కడ చూడొచ్చు, రేవంత్తో ఢిల్లీ కటీఫ్, సీఎంపై రాహుల్ అసంతృప్తి, అధిష్టానంతో పెరిగిన గ్యాప్ అని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇదొక చేదు అనుభవం. మరి దీని వెనకాల ఎందుకు కటీఫ్ అనేది ఒక చిన్న అంశం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు కూడా పీసీసీ ఎవరు అనేది డిక్లేర్ చేయని పరిస్థితి. అంటే క్లియర్ కట్గా ఒక పేరు అంశం వాళ్ళకి దొరుకుతలేదట. ముఖ్యమంత్రి ఒక పేరు చెప్తే మంత్రులు ఒక పేరు చెప్తా ఉన్నారట, మంత్రులు ఒక పేరు చెప్తే ముఖ్యమంత్రి ఒక పేరు చెప్తా ఉన్నారట. ఈ మంత్రులకి ముఖ్యమంత్రికి పొంతన కావట్లేదు. ప్రతిసారి ఢిల్లీకి వెళ్తున్నారు మంత్రివర్గ విస్తరణ కోసము, అదేవిధంగా పీసీసీ ఏదైతే దానికోసము రెండింటి కోసం వెళ్తూ ఉన్నారు. అక్కడ ఎలాంటి అది లేకుండా దీన్ని నాంచుకుంటూ పోతూ ఉన్నాడు ముఖ్యమంత్రి అని చెప్పి కూడా మరి రాహుల్ గాంధీ దీనిపైన అసంతృప్తి ఉన్నట్టు మనకి కొన్ని వార్తలు అయితే హైలైట్ అవుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, నాడు రేవంత్ ఏం చెప్పినా తలూపిన పెద్దలు, నెలలుగా నానుతున్న పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణ, అదిగో ఇదిగో అంటూ అబాసు పాలవుతున్న సీఎం రేవంత్తో అంటిముట్టుంటున్న గాంధీలు అని చెప్పి కూడా ఢిల్లీలో అపాయింట్మెంట్ కోసం సీఎం తంటాలు, తెలంగాణలో సభలకి రావాలంటూ పదే పదే విజ్ఞప్తి. రేవంత్ విజ్ఞప్తులను పట్టించుకొని రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి తీరుపై గుర్రుగా ఉన్న మల్లికార్జున్ ఖర్గే, అదును చూసి పావులా కదుపుతున్న పార్టీ చీఫ్, ఉక్కిరి బిక్కిరి అవుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇవాళ దీనికితో పాటు ఇంకో అంశం కూడా, ఎవరు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వాళ్ళ చర్చనీయాంశంగా మారింది. ఇటు పీసీసీ కోసము, అటు మంత్రివర్గ విస్తరణ కోసము, ఇటు కాంగ్రెస్ నేతలు చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు స్టేజ్ల మీదనే మాట్లాడుకుంటారు, మీరు సీఎం అవుతారన్నా, నా నాలుకపైన పుట్టుమచ్చలు ఉన్నాయని చెప్పి వాళ్ళు స్టేజ్ల మీద మాట్లాడుకుంటా ఉంటే ముఖ్యమంత్రికి మరి నిద్ర పట్టట్లేదని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ అటు అధిష్టానం దగ్గరికి వెళ్ళినా కూడా అక్కడి నుంచి కూడా సరైన స్పందన రావట్లేదు. మరి నిజంగా కాంగ్రెస్లో మరో చిచ్చు పుట్టబోతా ఉందా? మరి ఎందుకు ఏవైతే అగ్రనేతలు కాంగ్రెస్ నేతలు మరి ముఖ్యమంత్రి పైన సానుకూలంగా స్పందించట్లేరు ఈ పీసీసీ దీనికోసం కావచ్చు, లేకపోతే మంత్రివర్గ విస్తరణ కోసం కావచ్చు అని చెప్పి కూడా కొన్ని వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. టార్గెట్ పొంగులేటి, రేవంత్కు మంత్రికి మధ్య గ్యాప్, నెక్స్ట్ సీఎం ఆయనేనన్న ప్రచారం, పార్టీ ఫిరాయింపులో కీలక పాత్ర, ప్రభుత్వంలో పొంగులేటి ప్రాధాన్యం తగ్గించే ప్రయత్నాలు, ఇమేజ్ డ్యామేజ్ చేసేలా ఎత్తులు అని చెప్పి వాళ్లకు వాళ్ళే కాంగ్రెస్ నాయకులకు వాళ్ళకు వాళ్ళే వాళ్ళ మధ్యనే చిచ్చు పుడుతూ ఉంది. మరి వాళ్ళకు వాళ్ళే వాళ్ళ మధ్య కొన్ని విమర్శలు వారు వారు చేసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నామని చెప్పి కూడా కొన్ని అంశాలు అయితే హైలైట్ అవుతూ ఉన్నాయి. నేడు ఎదురుచూపులే తప్ప ఫలితం సున్నా అని చెప్పి ఇవి ఇక్కడ ఏదైతే రేవంత్ రెడ్డి ఢిల్లీకి కటీఫ్ అని చెప్పి కూడా, రేవంత్ ఢిల్లీ కటీఫ్ అని చెప్పి కూడా ఢిల్లీ పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సానుకూలంగా స్పందించట్లేరు అని చెప్పి కూడా మరి కొన్ని కథనాలు అయితే రాస్తూ ఉన్నాయి. చూడాలి మరి ఎట్లా ఉండవది. మరి నిజంగా పీసీసీ పేరు కొంతమంది పేర్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మహేష్ కుమార్ గౌడ్ అని, మధు యాష్కి గౌడ్ అని వీళ్ళ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇప్పటివరకు అయితే అధికారికంగా ఎక్కడైతే ప్రకటన చేయలేదు. మంత్రులు ఒక మాట, ముఖ్యమంత్రి ఒక మాట, ఇట్లా పేర్లు అయితే చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. చూడాలి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు వాళ్ళ పీసీసీ పైన అని.